తరగతి పది, విషయం Science, పార్ట్ వన్, పాఠం ఏడు, దర్పణాలు, కటకాలు మరియు దాని ఉపయోగాలు, Mirrors, lenses and their uses. పిల్లలు, మనం అద్దంలో చూసుకున్నప్పుడు అక్కడ మన ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. దీనర్థం అద్దం పరావర్తనం అనగా రిఫ్లెక్టివ్ చేసే ఒక ఉపరితలం. జర్మన్ శాస్త్రవేత్త జస్టస్ వాన్ లైబిగ్ సాధారణ గాజుముక్క యొక్క సమతల ఉపరితలం అనగా ప్లెయిన్ సర్ఫేస్పై వెండిపూత పూసి ఒక దర్పణాన్ని తయారుచేశాడు. దీనిని వెండి మరియు గాజుతో చేసిన ప్రతిబింబించే దర్పణం అంటారు. శాస్త్రీయ భాషలో చెప్పాలంటే కాంతిని పరావర్తనం అనగా రిఫ్లెక్ట్ చేసి స్పష్టమైన ప్రతిబింబాన్ని ఏర్పరిచే ఉపరితలాన్ని దర్పణం అంటారు. మనం మన దైనందిన జీవితంలో వివిధ రకాల దర్పణాలను ఉపయోగిస్తాం. దర్పణం అంటే ఏంటి? మునుపటి తరగతిలో మనం దర్పణాలకు సంబంధిత పదాలు, రకాలు మరియు వాటి నిర్మాణాన్ని అధ్యయనం చేశాం. ఈ చిత్రంలో దర్పణం యొక్క ధ్రువం, వక్రతా కేంద్రం అనగా సెంటర్ ఆఫ్ కర్వేచర్, వక్రత వ్యాసార్థం అనగా రేడియస్ ఆఫ్ కర్వేచర్, ప్రధాన నాభి అనగా ప్రిన్సిపల్ ఫోకస్, ప్రధానాక్షం అనగా ప్రిన్సిపల్ యాక్సిస్ చూపబడ్డాయి. దీన్ని జాగ్రత్తగా పరిశీలిద్దాం. ఇప్పుడు పుటాకార దర్పణాలు అనగా కాంకేవ్ మిర్రర్స్ మరియు కుంభాకార దర్పణాలు అనగా కాన్వెక్స్ మిర్రర్స్ ఎలా తయారవుతాయో గుర్తు చేసుకుందాం. పుటాకార దర్పణం గోళాకార దర్పణం లోపలి వైపు ఉపరితలం పరావర్తనం చెందితే అది పుటాకార దర్పణం అవుతుంది. ఈ దర్పణాలు ఎలా ఉంటాయో ఒక ఆచరణాత్మకంగా ఉదాహరణతో చెప్పాలంటే, కొత్త స్టెయిన్లెస్ స్టీల్ చెంచా లోపలి భాగం పుటాకార దర్పణం మరియు బయటి భాగాన్ని కుంభాకార దర్పణం అని పిలవచ్చు. గోళాకార దర్పణాలను గాజు యొక్క బోలు గోళాన్ని కత్తిరించి దాని గోళాకార ఉపరితలంపై మెరిసే పొరను పూయడం ద్వారా తయారు చేస్తారు. దీనర్థం గోళాకార దర్పణాలు బోలు గోళంలో భాగం. కుంభాకార దర్పణం గోళాకార దర్పణం యొక్క బయటి ఉపరితలం పరావర్తనం చెందితే దాన్ని కుంభాకార దర్పణం అంటారు. ఒక కుంభాకార దర్పణం తయారు చేయడానికి దాని లోపలి ఉపరితలంపై సన్నని ప్రతిబింబ పూతను పూయాలి మరియు పూతను రక్షించడానికి ఎరుపు రంగు పెయింట్ వేయాలి. పిల్లలు, ఇప్పుడు చెప్పండి, మనం కుంభాకార మరియు పుటాకార దర్పణాలను ఎక్కడ ఉపయోగిస్తాం?
వాహనాల కుడి మరియు ఎడమ వైపులా కుంభాకార దర్పణాలు అమర్చబడి ఉంటాయి. మరియు dental clinic, hair salon, torch మరియు వాహనాల హెడ్లైట్లలో మనకు కుంభాకార దర్పణాలు కనిపిస్తాయి.
కరెక్ట్. ఎందుకంటే కుంభాకార దర్పణం యొక్క ప్రతిబింబం ఎల్లప్పుడూ కేంద్రీకృతంగా ఉంటుంది మరియు అసలు వస్తువు కంటే చిన్నదిగా ఉంటుంది. ఒక పుటాకార దర్పణం యొక్క ప్రతిబింబం తలక్రిందులుగా ఉండి అసలు వస్తువు కంటే పెద్దదిగా ఉంటుంది. కటకం అనగా లెన్స్. కటకం అనేది ఒక రకమైన గాజు. మన దైనందిన జీవితంలో ఇలాంటి కటకం ఉపయోగించడం చూస్తాం. ఉదాహరణకు వృద్ధులు చదవడానికి ఉపయోగించే కటకం, ఇళ్ల ప్రవేశద్వారం వద్ద పెట్టే పీప్ హోల్ లెన్స్, దీన్నే స్పై హోల్ అని కూడా అంటారు. మెకానిక్స్ గడియారాలు, కళ్ళజోడు మరమ్మతు చేయడానికి ఉపయోగించే సాధనం మొదలైనవి. వీటన్నిటిలో కటకాలుంటాయి. దీంతోపాటు టెలిస్కోప్లను కూడా కటకంను ఉపయోగించి తయారు చేస్తారని మనకు తెలుసు. మీరు కటకాన్ని చూసి ఉండి ఉంటారు. కానీ కటకం అంటే ఏంటి? అది ఎలా తయారు చేయబడుతుంది? దానిలో ఎన్ని రకాలున్నాయి? దాని నుండి ఏ రకమైన ప్రతిబింబాలు ఏర్పడతాయనేది ఇప్పుడు మనం అధ్యయనం చేస్తాం. కటకం అనేది రెండు ఉపరితలాలు కలిగిన పారదర్శక మాధ్యమం. రెండు ఉపరితలాల్లో కనీసం ఒకటి వక్రంగా ఉంటుంది. కటకముల యొక్క రకాలు. కుంభాకార కటకాలు. రెండు ఉపరితలాలు గోళాకారంగా ఉండి బయటికి ఉబ్బెత్తుగా ఉండే కటకాలను ద్వికుంభాకార కటకం అనగా బైకాన్వెక్స్ లెన్స్ అంటారు. చిత్రంలో చూపిన విధంగా ఒక ఉపరితలం సమతులంగా మరియు మరొక ఉపరితలం బయటివైపు గోళాకారంగా ఉన్న కుంభాకార కటకాన్ని సమతుల కుంభాకార కటకం అనగా ప్లానో కన్వెక్స్ లెన్స్ అంటారు. ఒక కుంభాకార కటకం అంచుల వద్ద సన్నగా, మధ్యలో మందంగా ఉంటుంది. ఇది ఒక కేంద్రీకరణ కటకం అనగా కన్వెర్జింగ్ లెన్స్. అదేవిధంగా ఒక పుటాకార కుంభాకార కటకం ఒకవైపు ఉపరితలం పుటాకారంగా మరియు మరొక వైపు కుంభాకారంగా ఉంటుంది మరియు ఇది కుంభాకార కటకంలాగా పనిచేస్తుంది. పుటాకార కటకాలు. రెండు ఉపరితలాలు లోపల నుండి గోళాకారంగా ఉన్న కటకాలను ద్విపుటాకార కటకాలు బయోకాన్కేవ్ లెన్స్ అంటారు. ఒక ఉపరితలం సమతులంగా ఉండి మరొకటి లోపలికి చిత్రంలో చూపిన విధంగా గోళాకారంగా ఉంటే దాన్ని సమతుల పుటాకార కటకం అనగా ప్లానో కాన్కేవ్ లెన్స్ అంటారు. చిత్రంలో చూపిన విధంగా ఒక పుటాకార దర్పణం మధ్యలో కంటే అంచుల వద్ద మందంగా ఉంటుంది. ఇది ఒక వికేంద్రీకరణ కటకం అనగా డైవర్జింగ్ లెన్స్. ఒక కుంభాకార పుటాకార కటకం అనగా నెగిటివ్ మెనిస్కస్ లెన్స్ యొక్క ఒక ఉపరితలం పుటాకారాన్ని మరియు మరొకటి కుంభాకారాన్ని కలిగి ఉంటుంది మరియు ఇది పుటాకార కటకం వలె పనిచేస్తుంది.
పిల్లలు, కాంతి కిరణాలు ఒక కటకం గుండా వెళ్ళినప్పుడు అవి రెండుసార్లు వక్రీభవనం అనగా రిఫ్రాక్ట్ అవుతాయి. కటకంలోకి ప్రవేశించినప్పుడు ఒకసారి మరియు కటకం నుండి బయటకు వెళ్ళేటప్పుడు రెండవసారి. దీని కారణంగా కిరణాల దశ మారుతుంది. ఎక్కువగా కటకాలు రెండు గోళాకార ఉపరితలాలను కలిగి ఉంటాయి. వాటిలో ప్రతి ఉపరితలం మొత్తం గోళంలో ఒక భాగం.